ఇది వచ్చేసి Indica Vista two thousand fourteen model, ninety six thousand తిరిగిందండి. Two sixty five అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్. మనకి around one eighty two lakhs మధ్యలో వస్తుంది. ఇది వచ్చేసి two thousand eighteen model Alto eight hundred fifty four thousand తిరిగింది. ఇది మనకు around two eighty two ninety ప్రైస్లో వస్తుంది సార్.
అవునా? మోడల్ ఏదన్నారు?
Two thousand eighteen.
Welcome back to our channel Fast Wheels Telugu. Present నేను శంషాబాద్లోని సిరి కార్స్లో ఉన్నాను. ఇది ఒక ప్రీ ఓన్డ్ కార్ షోరూమ్ అనమాట. వీళ్ళ దగ్గర టూ ల్యాక్స్ నుంచి థర్టీ ల్యాక్స్ వరకు కార్స్ అవైలబుల్ ఉన్నాయన్నారు. ఇప్పుడు మన షోరూమ్ ఓనర్తో మాట్లాడి వెహికల్ ప్రైస్ గురించి తెలుసుకుందాం. మనతో పాటు సిరి కార్స్ ఓనర్ సందీప్ గారు ఉన్నారు. Hi bro, చెప్పండి, మన సిరి కార్స్లో ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉంటాయి?
hello అండి, మన దగ్గర వచ్చేసి టూ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ బడ్జెట్ వరకు ఆల్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. మేము స్టార్ట్ చేసి టూ మంత్స్ అవుతుంది శంషాబాద్లో. ఇంకో థర్టీ వెహికల్స్ వరకు వచ్చే అవకాశం ఉంది. ఆల్ వెహికల్స్ ఉండే ఉంటాయి మా దగ్గర.
సిరి కార్స్లో కారు కొంటే సో కార్స్కి ఏమైనా వారంటీ ఏమైనా ఇస్తారా?
ఓకే, ఇంజన్ పరంగా, గేర్ బాక్స్ పరంగా, ఏసీ కంప్రెసర్ పరంగా, నాన్ ఇంజన్ పరంగా మాకు గ్యారంటీ ఉంటుందండి.
సో కార్ అయితే డ్యామేజ్ ఉండవు.
డ్యామేజ్ ఉండదు.
ఓకే
టూ ట్వంటీ ఫైవ్ పైన చెక్ చేసుకొని పెట్టుకుంటాం వెహికల్స్.
ఓకే. సో ఎవరైనా కారు కొనాలంటే సో ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా?
ఓకే, ఉంటుందండి. బ్యాంక్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది, ప్రైవేట్ ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి Honda Amaze petrol version two thousand fourteen model, sixty thousand తిరిగింది. ఫోర్ ల్యాక్స్ అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్.
అవునా?
మనకు అరౌండ్ త్రీ త్రీ ట్వంటీ ఆ ప్రైస్లో వస్తుంది.
అవునా? మోడల్ ఏదన్నారు?
Two thousand fourteen model. ఇది వచ్చేసి Volkswagen Vento two thousand thirteen model, diesel version, four fifty అంటున్నారు, negotiable price. Volkswagen Vento comfort line diesel version, twenty two వస్తుంది మైలేజ్.
అవునా? ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇది త్రీ ఎయిటీ ఆ ప్రైస్లో రావచ్చండి.
అవునా? Next model
ఇది వచ్చేసి Swift Dzire two thousand fourteen model, ఏడు వేలు తిరిగిందండి. ఏడు వేలు complete showroom track, సెవెన్ థౌసండ్ తిరిగింది.
seven thousand తిరిగిందా?
సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అంటున్నారు, negotiable price.
అవునా? మోడల్నా?
Two thousand fourteen model. ఇది ఫైవ్ ఫిఫ్టీ ఆ ప్రైస్లో వస్తుందండి.
ఓకే, చెప్పరన్నా స్టార్టింగ్ ప్రైస్ అది.
ఇది వచ్చేసి షెవర్లెట్ బీట్ అండి, two thousand twelve model, sixty five thousand తిరిగింది vehicle, silver colour diesel, mileage వచ్చేసి ఎయిటీన్ టు ట్వంటీ మధ్యలో వస్తుంది. త్రీ ల్యాక్స్ అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్. మనకి around two two twenty two thirty మధ్యలో రావచ్చు వెహికల్ ఇది, Diesel variant.
అవునా?
ఇది వచ్చేసి Tata Nexon two thousand nineteen model X M
Price
petrol version, price వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ నెగోషియబుల్.
అందరికీ తెలిసిందే, టాటా నెక్సాన్ అనేది బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ పరంగా ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంటుంది. ఎవరికైతే సేఫ్టీ కార్ తీసుకోవాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. ఎక్స్ఎం అంటే మిడ్ వేరియంట్ అనమాట. ఒకసారి ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో చూపిస్తాను. So guys, Tata Nexon X M ఇది మిడ్ వేరియంట్. ఏమంటే ఫీచర్స్ ఇందులో?
దీంట్లో ఫ్యూచర్స్ అంటే మనకి టూ ఇయర్ బ్యాగ్స్ వస్తుంది అన్న.
So guys, power steering, power windows ఇవే ఉంటాయి, బేసిక్ ఫీచర్స్ ఉంటాయి.
stereo అవును,
సో మిడ్ వేరియంట్ ఇది బాగానే ఉంది. సో సో న్యూ
నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. నిన్ననే టైర్లు వేయించాడు కస్టమర్, కొత్త బ్యాటరీ వేయించారు.
అవునా? ఓకే. సో ఎంత వస్తుందన్న ప్రైస్?
ఇది మనకి అరౌండ్ సిక్స్ సిక్స్ ఫిఫ్టీ మధ్యలో వస్తుంది.
అవునా? సో గాయస్, ఒకసారి కార్ ఎలా ఉందో చూడొచ్చు, చాలా బాగుంది. సో ఎంత అన్నారు ప్రైస్?
సిక్స్ ఫిఫ్టీ ఆ ప్రైస్లో రావచ్చు అండి. సెవెన్ ఫిఫ్టీ అండ్ ఎక్స్పెక్టేషన్ ఉంది, సిక్స్ ఫిఫ్టీ వరకు ట్రై చేస్తాను.
సిక్స్ ఫిఫ్టీలో వస్తుందా?
అవును.
Next model?
ఇది వచ్చేసి two thousand twenty one Swift V X I petrol, sixty five thousand తిరిగింది. ప్రైస్ వచ్చేసి సిక్స్ ఎయిటీ అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్, విఎక్స్ఐ.
అవునా? ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇది సిక్స్ వరకు రావచ్చు అండి, సిక్స్ ల్యాక్స్ వరకు రావచ్చు.
సిక్స్ ల్యాక్స్లో వస్తుందా? Model?
Model twenty one model, sixty five thousand తిరిగింది వెహికల్.
Twenty one model. Okay okay next model?
ఇది వచ్చేసి two thousand thirteen model i twenty diesel sports variant, sixty nine thousand తిరిగింది vehicle. Four lakh sixty thousand అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్. మనకు త్రీ ఫిఫ్టీ ఆ ప్రైస్లో రావచ్చు, diesel version.
Three lakh fifty thousand వస్తుందా?
అవునండి.
So guys, three point five బడ్జెట్లో వస్తుంది డీజిల్ వెహికల్. సో రెండు వేల పదమూడు మోడల్. సో కారు చాలా బాగుంది. So next model?
ఇది వచ్చేసి వోక్స్ వ్యాగన్ పోలో అండి, two thousand fourteen model, ninety seven thousand తిరిగింది వెహికల్. ఫోర్ ఎయిటీ అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్, డీజిల్ బండి.
అవునా? ఎంత ప్రైస్ వస్తుంది?
ఇది అరౌండ్ త్రీ ఎయిటీ ఆ ప్రైస్లో రావచ్చు.
Model?
Two thousand fourteen Highline. ఇది వచ్చేసి Volkswagen Polo two thousand sixteen model Highline petrol, sixty eight thousand తిరిగింది వెహికల్. ఫైవ్ నైంటీ ఫైవ్ అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్.
అవునా?
Highline, alloy wheels, air bags, A B S, fog lamps అన్నీ వస్తుంది దీనికి.
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇది అరౌండ్ మనకు ఫైవ్ ల్యాక్స్ వరకు రావచ్చు అండి.
అవునా? మోడల్ ఏదైనా?
Two thousand sixteen model petrol version. ఇది వచ్చేసి i ten automatic two thousand ten model, sixty six thousand తిరిగింది, త్రీ ఫిఫ్టీ అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్.
అవునా?
స్పోర్ట్స్ వేరియంట్ ఇది, two thousand ten.
Model? Okay next model?
Next model వచ్చేసి two thousand twelve Swift V D I, four fifty అంటున్నారు, negotiable price.
Four fifty negotiable.
అవును, Two thousand twelve V D I.
Model? Twelve model. Okay next model?
ఇది వచ్చేసి Ritz two thousand ten model, fifty eight thousand తిరిగింది, డీజిల్ బండి V D I, three lakhs thirty five thousand అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్.
అవునా? Model?
Two thousand ten model అండి.
ఓకే.
ఇది వచ్చేసి WagonR two thousand seventeen model, sixty three thousand తిరిగింది, వైట్ కలర్, ఫోర్ ఎయిటీ అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్, ఆటోమేటిక్ వర్షన్ ఇది.
Model?
Two thousand sixteen model, seventeen model.
Seventeen model?
అవును, ఆటోమేటిక్.
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇది ఫోర్ థర్టీ ఆ ప్రైస్లో వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి ఎక్సెంట్ రెండు వేల పద్నాలుగు మోడలు, అరవై వేలు తిరిగింది బండి, త్రీ ఎయిటీ అంటున్నారు, negotiable price, petrol version,
అవునా? Model?
two thousand fourteen model,
So guys, two thousand fourteen model. So three lakh eighty thousand వస్తుంది. సో ఇంకేమంటారు ప్రైస్?
నెగోషియబుల్ ప్రైస్ అనమాట. మనకి త్రీ ట్వంటీ త్రీ టెన్ వరకు రావచ్చు.
ఓకే.
వచ్చేసి Volkswagen Polo comfort line seventy thousand తిరిగింది బండి, four lakh thirty five thousand అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్.
అవునా? Model?
Two thousand twelve model
okay. ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
petrol, three seventy ఆ ప్రైస్లో రావచ్చు.
అవునా? మోడల్ ఏదైనా?
Two thousand twelve comfort line.
okay. ఎలా ఉంది కార్ కండిషన్?
బండి చాలా బాగుందన్న, గుడ్ కండిషన్ ఉంది, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, జనరల్ సర్వీస్లో చేయించి పెట్టారు కస్టమర్.
అవునా? ఓకే. సో జనరల్ సర్వీసింగ్ అయిందా?
అయి అయింది, మొన్ననే అయ్యింది. ఇది వచ్చి Chevrolet Cruze Two thousand twelve model, sixty five thousand తిరిగింది, డీజిల్ బండి. మైలేజ్ మనకి ట్వంటీ వస్తుంది, ఎయిటీన్ ట్వంటీ వస్తుంది. దీనికి సన్ రూఫ్ వస్తుంది sir, alloy wheels, air bags, A B S వస్తుంది, టాప్ ఎండ్ వర్షన్.
అవును.
ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్.
ప్రైస్? అవునా? ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మనకి ఫోర్ ఫిఫ్టీ ఫోర్ సిక్స్టీ మధ్యలో వస్తుందండి.
అవునా? మోడల్ ఏదైనా?
Two thousand twelve model.
Next model?
ఇది వచ్చేసి two thousand thirteen model Elantra S X optional. దీంట్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఫిఫ్టీ త్రీ థౌసండ్ తిరిగింది, complete showroom track, single owner బండి, ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉంది, సెకండ్ కీ అవైలబుల్ ఉంది వెహికల్.
ప్రైస్ ఏనా?
సిక్స్ ఫిఫ్టీ అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్.
మోడల్?
అరౌండ్ మనకు ఫైవ్ ల్యాక్స్ ఆ ప్రైస్లో వస్తుంది. Two thousand thirteen model S X optional, six air bags వస్తుంది.
model ఏదైనా? okay.
ఇది వచ్చేసి Eco Sports,
Ford EcoSport?
Ford Eco Sports two thousand eighteen model, six eighty thousand తిరిగింది, నైన్ ఎయిటీ అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్.
అవునా? ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇది మనకి ఎయిట్ ఫిఫ్టీ ఆ ప్రైస్లో రావచ్చండి.
Eight fifty. Okay. Next model?
ఇది Innova Crysta two thousand seventeen model, రెండు లక్షల నలభై నాలుగు వేలు తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్, పదిహేడు లక్షల యాభై వేలు అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్.
ఓకే. సో ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మనకి పద్నాలుగు యాభై పదిహేను లక్షల మధ్యలో వస్తుంది.
సెవెంటీ మోడలా?
అవును, seventeen model, two lakhs twenty four thousand తిరిగింది.
next Next
M G Hector plus twenty one model, price వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్ అండి.
అవునా? ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఆ ప్రైస్లో వస్తుందండి.
ఫిఫ్టీ ఫిఫ్టీలో వస్తుందా?
ఫిఫ్టీన్ ఫిఫ్టీలో వస్తుంది.
ఓకే. సందీప్ గారు, ఇప్పుడు మన సిరి కార్స్ అడ్రస్ చెప్పు.
చెప్పండి. మన సిరి కార్స్ అడ్రస్ వచ్చేసి శంషాబాద్లో అండి.
ఓకే.
శంషాబాద్లో అవుటర్ రింగ్ రోడ్ ఎక్కుతాం కదా మనం గచ్చిబౌలి వెళ్ళే దాంట్లో, దాని పక్కకు సర్వీస్ రోడ్ ఉంటుంది. అక్కడ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ లోపలికి వస్తే మన రైట్ సైడ్లో వస్తుంది మనకి.
ఓకే. సిరి కార్స్లో చాలా కార్స్ మనం కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్, అడ్రస్, లొకేషన్ ఉంటుంది. సో మీరు వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ సిరి కార్స్లో చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అన్ని కార్స్పై ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.